ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ ప్రకారంగా అంటే రామచంద్ర, ఈ ఆత్మార్చన విధానం వలననే నాకు ఈ రోజులన్నీ కూడా వ్యవహారములతో నిండిపోయి ఉన్నప్పటికీ కూడా నేను ఏ చింత లేకుండా సుఖంగా గడిచిపోతూ ఉన్నది నాకు. కాబట్టి ఓ రఘుపతి వగు ఓ రామ, ఇటువంటి ఆత్మపూజా దృష్టితో కూడుకుని సంగరహితమైనటువంటి చిత్తముతోటి ఈ విశాలమైన సంసారము అనబడే అరణ్యమునందు విహరించినట్లయితే నీవు కూడా ఎప్పటికీ దుఃఖాన్ని పొందనేరవు అని చెబుతూ, కాబట్టి ఓ రామ, ధనము బంధువులు మొదలైనటువంటి వాని యొక్క అంటే ధనము పోయినా బంధువులు నశించినా కూడా వారి యొక్క వియోగము వలన పుట్టేటువంటి గొప్ప దుఃఖమైనా సరే నీకు ఒకవేళ ప్రాప్తించినప్పుడు నీవు ఈ ఆత్మదృష్టిని అవలంబించి విచారణనే చేయుము అని చెబుతూ, ధనాలు బంధువులు యొక్క మరి బంధువులు ఉత్పన్నమైనప్పుడు సంతోషం కలుగుతుంది, బంధువులు ధనము నశించినప్పుడు దుఃఖమే కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉదయించినప్పుడు నశించినప్పుడు కూడా సుఖదుఖాలు అంటే సంతోషము బాధ అనేటువంటిది పొందరాదు. ఎలాగంటే సంసార దృష్టులు అన్నీ కూడా ఎల్లవేళలా ఈ రీతిగానే అశాశ్వతములై అస్థిరములై ఉన్నవి కదా అని చెబుతూ, అంతేకాదు ఈ జగత్తునందలి వ్యవహారాలన్నీ కూడా ఇలాగే వస్తాయి, అలా పోతాయి, ఇలాగే జనులను కూడా పరిభవిస్తూ ఉంటాయి. ఏవమేవ ప్రవర్తంతే ప్రేమాణి చ ధనాని చ ఏవమేవావా హీయంతే నిమిత్తై రవిచారితైః. ఈ విధంగానే ధనము ప్రేమ మొదలైనటువంటివన్నీ కూడా అతర్కిత భావముతోటే వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. ఎలాగంటే ఈ ప్రకారంగానే ప్రేమలు రావడం కానీ ధనాలు రావడం కానీ మొదలైనవి కలుగుతూ ఉంటాయి. మళ్ళీ కూడా అవి ఏదో ఒక కారణము చేత మళ్ళీ నశించిపోతాయి. అంటే దీనిని గురించి విచారించకపోతే ఆ విచారింపని కారణము చేతనే జీవులకు వాటి యందు మమత్వము అనేది ఏర్పడుతూ ఉన్నది.
నతాస్తవ నతాసాం త్వం నిర్మలాంతర్జగత్క్రియాః ఇదమిత్తం జగత్కించి చిత్కిం ముధా పరితప్యసే. కాబట్టి ఓ నిర్మలమతి, ఈ జగత్తు నీది కాదు. నీవు ఇందు ఉన్నావా? లేవు. ఇంకా ఈ జగత్తేమీ కూడా కాదు. వ్యర్థంగా ఎందుకు పరితపించడం? నిర్మలుడివే అయిన ఓ రామచంద్ర, వాస్తవానికి ఈ జగత్తు యొక్క క్రియలు నీ యందు ఉన్నవా? లేవు. నీవు జగత్క్రియల యందు ఉన్నావా? అది కాదు. ఈ ప్రకారంగా ఈ జగత్తు తుచ్చమైనదే, అంటే అబద్ధమైనదే అయింది. అటువంటి దానికోసం నీవెందుకయ్యా పరితపిస్తూ ఉన్నావు? త్వమిహాసి జగద్రూపం చిన్మాత్ర వితతాకృతే నిజావయవకా వృత్తౌకః క్రమోహర్ష శోకయోహ. ఈ జగత్తు అనేటువంటిది తుచ్చము అనే దృష్టి గనక నీకు నచ్చకపోతే ఈ జగత్తును ఆత్మదృష్టితోటి నీవే ఈ జగత్తు అని పరిలక్షించు. ఆ విధంగా నిజమైనటువంటి శరీరం యొక్క అంగాలు కూడా పరివర్తనమే చెందుతాయి. అలా పరివర్తనం అందగా ఇంకా దుఃఖమేంటి, శోకమేంటి? ఏమీ లేదు కదా. ఎలాగంటే విశాల చిన్మాత్రాకారుడివే కదా ఓ రామచంద్ర నీవు. కాబట్టి ఈ జగద్రూపము ఏమై ఉన్నావు? నీవే అయ్యున్నావు. అటువంటి ఆ విధంగా స్వకీయమైనటువంటి అవయవాలు పరివర్తనమును యందు ఏ విధంగా అంటే నీ యొక్క ఎవరిదైనా సరే స్వకీయ మనదైనటువంటి అవయవ పరివర్తనము వంటిదే అవుతూ ఉంటుంది కదా. కాబట్టి ఆ పరివర్తనము వంటిదే అయినటువంటి ఈ ధనాలు, ఈ బంధువులు మొదలైనటువంటివి ఇవి ప్రాప్తించినా కూడా లేదా మనల్ని వదిలివేసి వెళ్ళిపోయినా కూడా సంతోషము కానీ దుఃఖము కానీ అనేటువంటి విషయాలు ఆ ప్రసంగం ఏమన్నా ఇక్కడ ఉన్నదా? లేదు కదా. తాత చిన్మాత్ర రూపోసి నతే భిన్నమిదం జగత్ అతస్తవ కథం కుత్ర హేయోపాదేయ కల్పన. కాబట్టి ఓ పుత్రక, నీవు ఎవరవు అంటే ఈ దేహానివా? కావు. నీవు చిన్మాత్ర స్వరూపుడవు. ఈ జగత్తు నీకంటే వేరైనదా? అది కాదు. అట్లా అయినట్లయితే ఇంకా హేయోపాదేయ కల్పనాలు ఎక్కడ?
నువ్వు ఈ విషయం గ్రహించాలి, దీనిని స్వీకరించాలి. ఇది కష్టమవుతుంది, దీన్ని వదిలివేయాలి అంటే నీకు ఇష్టము ఒకదాని పట్ల, అయిష్టము మరొకదాని పట్ల అనేటువంటి విషయం ఉంటుందా? ఎందుకు? నీవు చిన్మాత్ర స్వరూపుడివి, ఈ జగత్తు కూడా నీకంటే వేరైనటువంటిది కాదు. ఆ జగత్తు కూడా నీ స్వరూపమే అయ్యున్నప్పుడు నువ్వు తీసుకోవలసింది వదిలిపెట్టవలసింది ఏదైనా ఉన్నదా? లేదు కదా. అని అంటే ప్రియుడవగు ఓ రామచంద్ర, నీవు చిన్మాత్ర స్వరూపుడవు, ఈ జగత్తు నీకంటే వేరు కాదు. కాబట్టి నీకింకా త్యాజ్యము అంటే వదలవలసినది, గ్రాహ్యము తీసుకోవలసినది అంటే దీనివల్ల బాధని దానివల్ల సంతోషము అని వదిలిపెట్టవలసింది లేదు, తీసుకోవలసింది లేదు. అటువంటి కల్పన ఇంకెక్కడన్నా ఉన్నదా? అది అసలుకి ఎలా సంభవిస్తుంది? అది వీలు పడదు, అంటే లభింపనేరదనే కదా భావన అని చెబుతూ, అంటే ఈ విధంగా జగత్తు యొక్క స్పందము చిద్రూపమే అయ్యున్నది, జగత్తు కూడా చిద్రూపమే అయ్యున్నది, తరంగాలు కూడా సముద్రమే అయినా కూడా హర్షశోకాలకు ఆస్కారమెచ్చట. ఎలాగంటే ఇక్కడ నువ్వు నేను ఈ జగత్తు అని చెప్పుకోబడేటువంటి జగత్తు యొక్క స్పందము చలనము వచ్చిపోయేటువంటి స్థితి కూడా చిద్రూపమే అయి ఉన్నది. అంటే ఈ జగత్తంతా చిద్రూపమే అయి ఉన్నది కదా. తరంగాలు కూడా సముద్రమే అయినా సముద్రంలో వచ్చేటువంటి తరంగాలను మనం తరంగాలు అంటున్నామా? అంటున్నాం. ఎందుకు? దానిని సముద్రంగా జలంగా చూడటల్లా, అంటే అది కూడా సముద్రమే, తరంగాలు కూడా అయినప్పుడు ఇంకా దానివల్ల సంతోషం కానీ దుఃఖము కానీ ఏమైనా ఉన్నదా? అంటే ధనాదులు పోయినా బంధువులు పోయినప్పటికీ కూడా నీవు కూడా ఏది శరీర అవయవాలతో కూడుకున్నటువంటి జగత్ సంబంధమైన దృశ్యమాన జగత్తు అంతా చిద్రూపమే అయినప్పుడు ఇంకా అప్పుడు అక్కడ ఏమి ఉన్నది అంటే ఏమీ లేదు. సర్వము కూడా చిద్వస్తువే ఉన్నది. దాని యందు తీసుకోవలసింది, వదిలిపెట్టవలసింది, పోయిని అని బాధపడవలసింది, వచ్చినవి అని సంతోషపడవలసింది ఏదైనా ఉన్నదా? లేదు కదా. చిదేకతానతామేత్య సౌషుప్తే మా గతస్థితిం అద్య ప్రభృతి రామత్వం తుర్యావస్థాత్మకో భవ. ఓ రామ, నీవు చిదేకత్వాన్నే పొందావు, సుషుప్తి స్థితిని చేరావు. నేటి నుండి కూడా తురియావస్థ ఎందే నీవు వెలయు, అక్కడే నువ్వు విరాజిల్లు. ఎలాగంటే ఓ రామచంద్ర, చిదాత్మతో ఏకత్వాన్ని పొంది, నీవు చిదేకత్వాన్నే కదా పొందావు, పరమాత్మతో ఏకత్వాన్ని పొందు. సుషుప్తి వంటి స్థితిని బడసిన వాడేవై, సుషుప్తి స్థితిలో నీకంటూ ఒక ప్రత్యేకమైనదేమీ లేదు, నువ్వెక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు అనేది కూడా తెలియబడనటువంటి ఆనంద స్థితి. ఆ స్థితిని పొందిన వాడవై నీవు సుషుప్తి యందులాగానే, అంటే సుషుప్తి యందు దృశ్య విషయరహితుడవ అవుతావు కదా. ఈ దృశ్యమాన జగత్తు కాదు, నీ శరీరం ఏమై ఉన్నది కూడా తెలియదు సుషుప్తి స్థితిలో. అలాగనే నీవు ఈ రోజు నుండి నీవు తురీయావస్థ రూపుడవయ్యుండు. అంటే సుషుప్తికి మించినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో నీవు ఆ స్థితిని పొంది ఉండు అని చెబుతూ, అంతేకాదు సమసమ సమాభాసో భాస్వద్వపు రుధారదీహి తిష్టాత్మార్చ రతో నిత్యం పరిపూర్ణ ఇవార్ణవః. నీవు జగత్తు యొక్క వైచిత్ర్యము అనేటువంటి వైషమ్యము నుండి విడివడిపో. అంటే జగత్తు యొక్క విచిత్రం ఏదైతే ఉంటుందో దాని యొక్క హెచ్చు తగ్గుల వైషమ్యం ఏదైతే ఉంటుందో దాని నుండి వదిలివేయి, విడివడు, దాని నుండి దూరమవ్వు. జగత్ప్రకాశమైనటువంటి బ్రహ్మముతోటి ఐక్యాన్ని స్థాపించుకో. అంటే జగత్తును కూడా ప్రకాశింపజేసేటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో మూల వస్తువు, సర్వవ్యాపక వస్తువు, దానితో ఐక్యాన్ని స్థాపించుకో. అంటే ప్రకాశముతో నిండిపోయినటువంటి శరీరమున నిత్యము కూడా ఉదారమైన బుద్ధితో ఆత్మదేవార్చనము చేయు. అంతేకాదు పరిపూర్ణమైనటువంటి సముద్రంలాగానే నీవు వెలయిచూ ఉండు అని చెబుతూ, ఇంకా కూడా సమత్వముతో నిండిపోయి, అంటే సర్వ హెచ్చుతగ్గుల వ్యత్యస్తము అనేది నశింపజేసిన వాడవై సమమైనటువంటి బ్రహ్మముతోటి ఏకరసత్వాన్ని పొందిన జగత్తు యొక్క ఆభాసమే కలవాడవై ప్రకాశవంతమైనటువంటి దేహము కలిగి ఉన్నవాడవై ఉదార బుద్ధివై ఎల్లవేళలా కూడా ఆత్మపూజ తత్పరుడవై పరిపూర్ణ సముద్రములాగానే గంభీరంగా ఉండు అని చెబుతూ, ఇంకా కూడా ఏమని, ఓ రఘునందన, నీవు ఈ జగత్ సత్యము, ఈ జగత్తు యొక్క తత్వాన్ని గురించి విని ఇప్పుడు పరిపూర్ణమైనటువంటి బుద్ధి కలిగిన వాడవే అయ్యావు. ఇంకా ఏమైనా సరే నీవు అడగవలసినది ఉంటే అడుగు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. యత్పృష్టం ప్రథమే కల్పే తదధ్యా పరిచోదయ ఇదానీం సంశయో బ్రహ్మన్ వినివృత్తో విశేషతః.
మీరు వైరాగ్య ప్రకరణమునందు ప్రశ్నించిన దానిలో ఏమైనా మిగిలి ఉన్నా మరలా కూడా ఇప్పుడు ప్రశ్నించండి అని చెబుతూ ఏ విధంగా అంటే శ్రీరాముడు అడుగుతున్నాడు, బ్రహ్మజ్ఞ ఇప్పుడు నా సంశయాలన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోయినవి. తెలుసుకొనవలసిన దానినంతటినీ కూడా మీ ద్వారా తెలుసుకున్నాను. అంటే సహజమైనటువంటి ఆనందాన్ని ఆనందమే లభించింది. కాబట్టి ఓముని, ఇప్పుడు నాకు జీవ బ్రహ్మ రూపకముకు అజ్ఞానము లేనే లేదు. జీవుడు వేరు బ్రహ్మము వేరు అనేటువంటి అజ్ఞాన రూపం అనేటువంటి ద్వంద్వంతో కూడినటువంటి అజ్ఞానము లేదు. మనసు పదార్థాలు కూడా లేనే లేవు. అప్పుడు నాకు కలిగిన అజ్ఞానము ఇప్పుడు తొలగిపోయినది. అప్పుడు అజ్ఞానవశము చేత ఆత్మయందు కలంకమే అగుచూ ఉండేది, అగిపించేది. కానీ ఆ భ్రాంతి ఇప్పుడు మీ యొక్క అనుగ్రహ భాషణము వలన, మీ యొక్క కరుణా దృష్టి వలన మొత్తం తొలగిపోయినది. ఈ ఆత్మ పుట్టడము లేదు, గిట్టడము లేదు, అంటే కళంకితము కూడా అవడమే లేదు అని చెబుతూ సర్వంచ కల్విదం బ్రహ్మమయమీత్యో దితోస్మృలం ప్రశ్నేభ్యః సంశయేభ్యశ్చ వాంఛితేభ్యశ్చ సర్వతః. సర్వము కూడా బ్రహ్మమయమే, లేకపోతే బ్రహ్మము యొక్క వివర్తమే. సర్వము ఏమై ఉన్నది అంటే పిపీలకము బ్రహ్మ పర్యంతము కూడా సర్వేక సమస్తము సదా సర్వవ్యాపకంగా ఏకరసమాత్రమైనటువంటి సర్వము బ్రహ్మమే, బ్రహ్మమయము, బ్రహ్మముతోనే నిండి ఉన్నది లేక అనేటువంటి జ్ఞానము నాకు లభించింది. నాకింకా ఎటువంటి సంశయాలు కానీ ప్రశ్నలు కానీ లేనే లేవు. అంటే ఇది అంతా బ్రహ్మమే అని తెలుసుకోవడం వలన నేనిప్పుడు ఎటువంటిది ఉదయము అంటే వివేకాన్ని పొంది ఉన్నాను. సమస్త ప్రశ్నల నుండి కూడా, సంశయాల నుండి కూడా, కోరదగినటువంటి వాటి నుండి కూడా నేను ఇప్పుడు నివృత్తిని పొందాను అని చెబుతూ, అంతేకాదు నా చిత్తము విశ్వకర్మ యొక్క యంత్రమున త్రిప్పబడినటువంటి, అంటే విశ్వకర్మ యొక్క యంత్రమున విశ్వాన్ని సృష్టించేటువంటి వాని యొక్క యంత్రములో త్రిప్పబడినటువంటి సూర్యమండలములాగానే విశుద్ధమై మాలిన్యరహితమై నిర్మలమై ఉన్నది. సాధు పురుషులు శిష్యుల కోసం విధించేటువంటి ఆచారాలు ఉపదేశాలతో కూడా ఇంకా నాకు ఎటువంటి పని లేదు. నిరాకాంక్ష స్థితోస్మత్యః సుమేరుః కనకేష్వివ నతదస్తస్తే యత్రాశాన తదస్తి యదీప్సితం అంటే సుమేరు పర్వతము ఏం కోరదు? సువర్ణాన్ని కోరదు. అలాగనే నేను కూడా ఆశారహితుడనై వెలయుచూ ఉన్నాను. నాకు ఎటువంటి ఆశలు కానీ కోరికలు కానీ లేవు. ఎలాగంటే ఇప్పుడు సుమేరు పర్వతము అంటే పెద్దది, మనకి చెప్పాలి అంటే మేరు పర్వతం అని ఎందుకు పదే పదే చెప్తున్నామంటే దాని సాటి మరొకటి లేదు కాబట్టి. ఆ పర్వతం బంగారాన్ని కోరుతుందా? కోరదు. అలాగనే నేను కూడా ఆశారహితుడనయ్యే ఉన్నాను. నాకు ఎటువంటి ఆశలు కానీ కోరికలు కానీ లేనే లేవు అని చెబుతూ ఈ చరాచర అంటే కదిలే వాటి యందు కదలని వాటి యొక్క ఈ వస్తు సమూహాల యందు నాకు వదలవలసినవి కానీ స్వీకరించవలసినవి కానీ అయ్యేటువంటి ఏ వస్తువులు లేవు. కాబట్టి ఓ మునీశ్వర, ఇది హేయము, ఇది నాకు పనికిరానిది, వదిలిపెట్టాల్సింది, ఇది ఉపాధేయము, దీనిని స్వీకరించాలి అనేటువంటి ఇది సత్తని కానీ అది అసత్తని కానీ, ఇది సత్యమని కానీ అది అసత్యమని కానీ అనే భ్రమలున్నవి చూడు, అవన్నీ నశించిపోయినవి. నేను స్వర్గాన్ని వాంఛింపను, లేకపోతే రౌరవమైనటువంటి నరకాన్ని కూడా నేను ద్వేషించను అని చెబుతూ ఆత్మన్యేవ హి తిష్టామి మందరాద్రివ భ్రమః కణసః కీర్ణత్రి జగత్క్షీరసాగర సంస్మృతి. నేను ఎలా ఉన్నాను అంటే మందర పర్వతములాగానే, అంటే మందర నగములాగానే ధీరుడనై ఉన్నాను, ఆత్మయందే వెలయుచూ ఉన్నాను. సంసారము అనేటువంటి క్షీర సముద్రము నుండి జగత్తులు అనేటువంటి పాలబొట్లు ఇక్కడ అక్కడ చిందిపడ అశూన్యమైనది, అంటే నా జగద్భ్రమ అనేటువంటిది తొలగిపోయినది అని చెబుతూ ఎలాగంటే నేను మందర పర్వతములాగానే, ఈ యొక్క మందర పర్వతము అనేటువంటిది క్షీరసాగరములో వాసుకుని తాడుగా చేసి మందర పర్వతాన్ని కవంగా చేసుకొని అమృతం కోసం దేవదానవులు చిలికినటువంటి పర్వతమే మందర పర్వతం. అయితే నేను ఎలా ఉన్నాను? మందర పర్వతములాగానే ధీరుడనై ఉన్నాడు. అంటే నాకు ఎటువంటి భయము లేదు, భయరహితుడనై ఉన్నాను. ఎందుకు? నేను ఆత్మయందే వెలయుచూ ఉన్నాను కాబట్టి. సంసారము అనేటువంటి క్షీర సముద్రము నుండి కూడా, అంటే ఈ సంసారము అనేటువంటిది పాల సముద్రమే అయితే మందర పర్వతం వాసుకితో తాడేసి చిలికేటప్పుడు ఏమవుతుంది? ఆ యొక్క క్షీర సముద్రంలోని పాలబొట్లు అటు ఇటు కూడా చిందరవందరగా పడినట్లుగానే ఇక్కడ ఈ యొక్క ఈ మందర పర్వతము అనేటువంటి సంసారము అనేటువంటి క్షీర సముద్రంలో చిలికేటప్పుడు ఇంకప్పుడు ఏమవుతుంది? జగత్తులు అనే పాలబొట్లు అక్కడ ఇక్కడ చింది పడుతున్నాయి. అక్కడ మందర పర్వతాన్ని పాల సముద్రంలో వేసి చిలికితే పాలబొట్లు వచ్చినాయి. ఎందుకు అంటే అది పాల సముద్రమే కాబట్టి. ఇక్కడ సంసారమ అనేటువంటి దానిని చిలికితే ఏమొచ్చినాయి అంటే జగత్తులు అనేవి వచ్చినాయి. అవి అటు ఇటు రాగా అవన్నీ కూడా భ్రమలతో కూడినవి. భ్రమలు అనేటువంటి సంకల్పాలుతో కూడిన సంసారముని చిలికితే ఏమొస్తాయి అంటే భ్రమలే వస్తాయి. ఆ భ్రమలు అనేటువంటివి జగత్తులు. అవన్నీ కూడా ఇప్పుడు శూన్యమైపోయినవి, లేవు. నా జగద్భ్రమ తొలగింది అంటే నేను భయరహితుడనై ఉన్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరం కూడా దేనికైనా సరే భయపడుతూనే ఉంటాం. అసలు భయము అనేటువంటిది స్వకీయమైనటువంటి పరమాత్మతత్వాన్ని పొందేటువంటి వానికి తప్ప ప్రతి ఒక్కనికి జగత్ సంబంధమైన సృష్టి సహజమైన సంసారానికి మూలమైన సంకల్పాలతో కూడుకుని ఉన్నటువంటి వాడు ఎల్లప్పుడూ భయపడుతూనే ఉంటాడు. ఏ విధంగా ఎందుకు భయపడతాడు అంటే మనకి ఈ విధంగా కూడా చెప్తూ ఉన్నారు. భోగే రోగ భయం, కులే చ్యుతి భయం, విప్రేను నృపాల భయం, మానే దైన్య భయం, బలే రిపుభయం, రూపే జరాభయం, శాస్త్రే వాదభయం, గుణే కలభయం, కాయే కృతాంత భయం, సర్వవస్తు భయాన్వితం వైరాగ్యమేవా అభయం. ఎక్కడ భయం లేకుండా ఉంటుంది? ఎక్కడ భయం ఉంటుంది? భోగే రోగ భయం. భోగాలు అనేటువంటివి ఏ విధంగా అనేక రకాలు రుచికరములైనవి, శరీరానికి సౌకర్యవంతములైనవి, మానసికంగా నచ్చేటువంటివి, ఒప్పేటువంటివి, మరి విషయ సంబంధమైన విషయజనితాలైనటువంటి సుఖాలను అనుభవించినప్పుడు వానికి ఎంత భోగిస్తాడో అంత రోగాలను పడతాడు. ఆ విధంగానే విచిత్ర వీర్యుడు కూడా అనేక మంది స్త్రీలతో భోగించి ఆనతి కాలంలోనే వాడు చనిపోతాడు. అట్లాగే ఇక్కడ కులే చ్యుతి భయం, ఎక్కడ కులము ఉన్నదో, నేను అగ్రకులంలో ఉన్నాను అనేటువంటి వాడికి నేనెక్కడ దిగజారుతానో జారిపోతానో అని దాని గురించి భయపడుతూ ఉంటాడు. విప్రే నృపాల భయం, విప్రుణ్ణి ఎల్లప్పుడూ కూడా రాజులు అనేటువంటి వారు వారి యొక్క సందేహాలను తీర్చమని చెప్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి రాజుల భయం. మానే దైన్య భయం అంటే అభిమానం కలిగినటువంటి వానికి ఎల్లప్పుడూ కూడా వాడు పెంచుకున్నటువంటి అభిమానం ఎక్కడ ఎవరి ద్వారా అవమానం జరుగుతుందో అనేటువంటి పిరికితనంతో ఉంటూ ఉంటాడు. బలేరిపు భయం అంటే బలవంతులు, శారీరకమైన మానసికమైనటువంటి బలం కలిగినటువంటి వాళ్ళని శత్రువులు ఎక్కడ జయిస్తారో అని ఎల్లప్పుడూ జాగరూకతతో భయపడుతూ ఉంటారు. రూపే జరా భయం, రూపవంతులు ఉన్నారు. ఈ రూపాన్ని, అందమైన రూపాన్ని అనేక రకాలైనటువంటి నాగరు చందన కర్పూరమైనటువంటి లేపనాదులతో అందాన్ని పెంపొందించుకునేటువంటి వారు ఏం చేస్తారు? ఎక్కడ ముసలితనం వస్తే శారీరకమైనటువంటి అందం ఎక్కడ క్షీణిస్తుందో అని ఎల్లప్పుడూ దానికి మైపోతలు పూస్తూనే ఉంటారు. ఎందుకు? వాళ్ళకి ముసలితనము రోగాలు రాకుండా ఉండేదానికి అతి జాగ్రత్తగా ఉంటారు. అందుకే శాస్త్రేవాద భయం. శాస్త్రాలను చదివాడు, వానికి ఏమవుతుంది? అహం హెచ్చుతుంది. వాడు శాస్త్రవేత్త అని చెప్పుకోవడం కోసం పండితుడు అని చెప్పుకుంటే వానికి వాద భయం. అంటే అంతకంటే ఎక్కువ చదివినటువంటి పండితుడు వాడిని వాదంలో ఎక్కడ గెలుస్తాడు అనేటువంటి భయం. అంతేకాదు గుణే కళభయం. ఎప్పుడైతే మంచి గుణాలున్నాయో వానికి గుణాలు చెడినట్లుగా భయపడుతూ ఉంటాడు. అంతేకాదు కాయే కృతాంత భయం. పటిష్టమైనటువంటి శరీరం ఉన్నది, ఆ శరీరం ఒకవేళ కాలంలో కలిసిపోతుందేమో, మరణం వస్తుందేమో అని సర్వేక సమస్తం కూడా భయమే. అంటే భోగే రోగ భయం, కులే చ్యుతి భయం, విప్రే నృపాల భయం, మానే దైన్య భయం, బలే రీపు భయం, రూపే జరా భయం, శాస్త్రే వాద భయం, గుణే కలభయం, కాయే కృతాంత భయం, సర్వవస్తు భయాన్వితం. ఏది చూసినా కూడా ఒకటి ఉన్నదంటే ఇంకొక దానికి దానికి వ్యతిరేకమైన దాంతో వాడు భయపడుతూనే ఉంటాడు. అసలు భయం లేనటువంటి స్థితి ఉన్నదా అంటే ఉన్నది. వైరాగ్యమేవా అభయం. భయం లేనటువంటి స్థితి సర్వము కూడా అబద్ధంగా చూసినప్పుడు, లేదా సర్వేక సమస్తము కూడా చిద్వస్తువే అభిన్నముగా చూసినప్పుడు మాత్రమే వానికి వైరాగ్యం అనేది ఉత్పన్నమైతే వానికి ఎటువంటి భయము ఉండదు. ఉంటే జగత్తు ఉండుగాక, పోతే పోవుగాక, ఉంటే శరీరం ఉండుగాక, లేదా పోతే పోవుగాక. ఆ విధంగా భయరహితుడై ఆత్మయందు వెలయుచూ ఉన్నాను. ఇంకా నాకు ఎటువంటి ఈ జగత్తులను గురించి, భ్రమలను గురించి ఎటువంటి భయము లేదు అని చెబుతూ, అంతేకాదు ఓమునీశ్వర రామ మందరము అంటే రామ మందరము భ్రమరహితమైంది, అంటే తిరగడం మానివేసింది, శాశ్వతమైన చిరమైన స్థిరమైన విశ్రాంతిని పొందింది. ఇది వస్తువు, ఇది అవస్తువు, ఇది సత్యమని అది అసత్యమనేటువంటి కల్పనలు చేసుకునేటువంటి వారి యొక్క హృదయమునందు వారిని కాల్చివేసేటువంటి సందేహ పరంపరలన్నీ కూడా లేస్తూ ఉన్నవి చూడండి అని చెబుతూ విచిత్రాకల కల్లోల జడాద్వృత్తి వివర్జితాం త్వత్ప్రసాదేన భగవంస్తీర్ణాః స్మో భవసాగరాత్. అంటే ఇటువంటి ఏ సంపదామవధిర్జ్ఞాతో దృష్ట సీమాంత ఆపదాం సర్వసారేభ్యో దినాః స్మః పూర్ణాః స్మః పరమేశ్వర యయావభేద్యామపర్ధైరర్ధలి తాశ రైర్ధలి లితాశ మతంగజం. అంటే సంసార సాగరే సమ్యగ్విరతమాగతం మనః. ఎలాగంటే ఇటువంటి మూఢపురుషుడు కోరేటువంటి ధనము మొదలైనటువంటి విషయాలు ఉన్నాయి కదా, అవి మేము చూడలేకుండా ఉన్నాము. ఓ భగవంతుడా, నీ యొక్క ప్రసాదం వలననే, నీ యొక్క అనుగ్రహము వలననే ఈ షడూర్ములు అనేటువంటి తరంగాలతోటి మరి సంకులమైనటువంటి చిదాకార వృత్తి రహితి అవడం వలన నేను ఇక జడము అయినటువంటి భవసాగరాన్ని దాటివేశాను. సంపదలకు తుది కొన, చివర కొన అయినటువంటి దానిని గ్రహించాను. ఆపదలకు కూడా తుది అయ్యేటువంటి దానిని నేను గ్రహించి ఉన్నాను అని చెబుతూ ఎలాగంటే, ఓ మహాత్మా, నీ యొక్క అనుగ్రహము వలననే నేను ఈ షడూర్ములు అనేటువంటి తరంగాలతో సంకులమైనది చిదాకార వృత్తి రహితమే అవడం వలన జడమే అయినటువంటి ఈ సంసార సాగరాన్ని దాటివేశాను. దాటివేసి ఇంకా సంపదలకు చివరిది అయినటువంటి ఆ కొన అయినటువంటి సంసార సాగరాన్ని దాటివేసి సంపదలకు చివర ఉన్నటువంటి దానిని గ్రహించాను. అదే ఆపదలకు కూడా చివర అని దానిని కూడా గ్రహించాను అని చెబుతూ, ఓ మహాత్మా, నీ యొక్క అనుగ్రహము వలననే నేను షడూర్ములు అనే తరంగాలతో కూడినటువంటిది. షడూర్ములు అంటే 6 రకాలైనటువంటి మార్పులు. అది దేహధర్మము, ప్రాణధర్మము, మనోధర్మము. అంటే ఈ యొక్క 6 రకాలైనటువంటి విషయాలను కూడా నేను వదిలివేశాను. షడూర్మ సహిత జీవ షడూర్మరహిత శివ. షడూర్ములు అన్నప్పుడు ఈ దేహం యొక్క ధర్మాలేంటి అంటే శరీరం వస్తుంది పోతుంది. దేహధర్మాలు జనన మరణాలు, అది శారీరక ధర్మం. అదే మరి మానసికమైనటువంటి ధర్మం ఏంటి అంటే శోకమోహాలు. అది దానికి నచ్చినప్పుడు సంతోషపడుతుంది, ఆనందపడుతుంది, దానికి నచ్చినప్పుడు అది శోకిస్తుంది, దుఃఖిస్తుంది. ఈ విధంగా ప్రాణం యొక్క ధర్మాలేంటి? ఆకలి, దప్పికలు. దాని యొక్క ధర్మం ఏంటంటే తినడము, మరి ఆకలి, పిపాస, ఈ విధంగా తీసుకోవడము. అంటే దేహధర్మాలు జనన మరణాలైతే, ప్రాణధర్మాలు ఆకలి దప్పికలైతే, మనోధర్మాలు శోకమోహాలు. అంటే ఇవి శరీరము అన్నప్పుడు ఈ షడూర్ములతో కూడుకొని ఉండేటువంటిది జీవత్వము. షడూర్ములు అనేటువంటిది నశింపజేసుకునేదే శివత్వము. కాబట్టి ఈ షడూర్ము తరంగాలతో సంకులమైనటువంటి ఈ చిదాకార వృత్తిరహితమవడం వలన జడమే అయినటువంటి ఈ సంసార సాగరాన్ని నేను దాటివేశాను. సంసార సాగరంలో ఉండేటువంటిది దేహము, ప్రాణము, మనస్సు. ఈ వీటికి ధర్మాలైనటువంటి ఈ యొక్క 6 రకాలైనటువంటి జనన మరణాలు, ఆకలి దప్పులు, శోకమోహాలు అనేటువంటి స్థితి కూడా ఇక ఆ సంసార సాగరం అనేటువంటి దాటివేశాను. సంపదలకు చివరిదైనటువంటి దానిని గ్రహించాను. అలాగే ఆపదలకు కూడా తుది ఏంటది అంటే దానిని కూడా నేను గ్రహించాను అని చెబుతూ, కాబట్టి ఓ మునీశ్వర, నేను ఇప్పుడు భూమానందాన్నే పొంది ఉన్నాను. యయావభేద్యామపద్ధైరలిత శ్యామతంగజం సంసార సాగరే సమ్యగ్వీరతామాగతం మనః. ఓ పరమేశ్వర, నేను భూమానందాన్ని పొంది ఉన్నాను, పూర్ణుడనై ఉన్నాను. సంసార సాగరమునందు నా యొక్క మనసు వీరత్వాన్ని పొందింది. ఇది ఇతరులకి అభేద్యమైనది. దీని వలన ఆశామాతంగము అనేటువంటిది, ఆశ అనే ఏనుగున్నది చూడు, దానిని విదళితం చేసేయవచ్చు. సంసార సాగరమునందు నా మనసు ఇప్పుడు వీరత్వాన్ని పొందింది. ఇది ఇతరులకి సాధింప సఖ్యము కాదు. దీని వలన ఆశ అనేటువంటి మదగజము విదళితమైపోయింది అని చెబుతూ, ఇహ శ్రుత్వా సవైరాగ్యం రామ స్వాత్మ శివార్చనం ప్రబుద్ధ కృతకృత్యం స్వం త్వత్ప్రతిష్టమవర్ణయేత్. ఈ యొక్క శివార్చనా విధానాన్ని వినినటువంటి వశిష్ఠుడు రాముని యందు దానిని కూడా దృఢం చేయాలి అని మరలా తానే స్వయంగా దానిని ప్రశంసిస్తూ ఉన్నాడు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.